ఏం బిజీ ఓ మూడు నెలల క్రితం ఎట్లా మాట్లాడాడు నువ్వు బిజీగా ఉన్నావా మగ్గుడు వదిలేసాడు పిల్లల్ని ఎట్లా సాకాలి ఏంది నా పరిస్థితి ఏంటి నా దగ్గరికి వచ్చినప్పుడు అప్పుడు ఎలా మాట్లాడినావు ఇప్పుడు ఎట్లా ఉన్నావు నువ్వు అది పూర్తిగా అవాయిడ్ చేద్దానా పాపం ఏదో ఒకటి చేసుకుంటదని నేను తీసుకో ఎవరికి ఇవ్వను శాలరీ డెబ్బై ఐదు వేలు అక్షరాలు మీకు చూస్తే ఇగ్నోర్ చేయడు ఏమయ్యా కథలు ఏం చేసా మీరు చెప్పింది చేస్తున్నాను కదా ఏం చేస్తున్నావు చెప్పింది వినాయక చవితి వస్తానన్నావు వినాయక చవితి అయిపోయిన తర్వాత వస్తానన్నా నేను వినాయక చవితి అయిన నుంచి కాల్ చేస్తావన్నా బిజీగా ఉన్నా అదిన్నా ఇంత చాలా సార్లు కదండి ఇప్పుడు అంటే మరి కుదరట్లేదు అందుకే కొంచెం ఆహా అంటే చక్కగా డబ్బులు అందుతున్నాయి కదా ఇంకా మేమేం గుర్తుంటాయి అలా ఏంది నేను చెప్తున్నా నీకు మంచిగా నా మాట నిన్ను ఒక రేంజ్ లో తీసుకెళ్తాను చాలా మంది ఒక విషయం చెప్తున్నా విను ఉండవల్లే అన్ని విషయాన్ని ఏ స్టేజ్ నుంచి ఏ స్టేజ్ తీసుకొచ్చిన దాన్ని నేను ఈ రోజు నువ్వు ఒక్క ఒక్కసారి ఆలోచించుకో నేనేమి కోపపడుతున్నాను ఇట్లా చెప్తున్నాను నువ్వు ఏమనుకోమక ఒక్కసారి ఆలోచించుకో నువ్వు నా మాట తింటే నేను హై రేంజ్ లో పెడతా రేపు మన గవర్నమెంట్ వచ్చినప్పుడు నేను ఎలా చూస్తానో ఎలా చూపిస్తానో ఏ రేంజ్ లో నేను నిలబడతాలో చూడు ఖచ్చితంగా నామినేటెడ్ పదాలు ఉంటాం నా మాట కాడ నుంచి పిచ్చిన కొడుకులు నేను డైలీ ఫోన్ చేస్తా ఉంటే ఫోన్ లింపు లేదు వెయిటింగ్ వచ్చింది ఈ రెండు మూడు సార్లు చేస్తే కాకుండా అంతమంది ఏం బిజీ ఓ మూడు నెలలకి మాట్లాడతాడు నువ్వు బిజీగా ఉన్నావాడు మగ్గుడు వదిలేసాడు పిల్లల్ని ఎట్లా సాకాలి ఏంటి నా పరిస్థితి ఏంటి నా దగ్గరికి వచ్చినప్పుడు అప్పుడు ఎలా మాట్లాడినావు ఇప్పుడు ఎట్లా ఉన్నావు నువ్వు అది పూర్తిగా అవాయిడ్ చేద్దామనా మౌలి పాపం ఏదో చేసుకుంటదని నేను తీసుకు ఎవరికి ఇవ్వండి శాలరీ డెబ్బై ఐదు వేలు అక్షరాలు మీకు చూస్తే ఇగ్నోర్ చేయడు ఏమయ్యా కథలు ఏం చేసాను మీరు చెప్పింది చేస్తున్నాను కదా ఏం చేస్తున్నావు చెప్పింది వినాయక చవితి వస్తానన్నావు వినాయక చవితి అయిపోయిన తర్వాత వస్తానన్నా నేను వినాయక చవితి అయిన నుంచి కాల్ చేస్తావన్నా బిజీగా ఉన్నా అదిన్నా ఇంత ముందు చాలా సార్లు వచ్చాను కదండి ఇప్పుడు అంటే ఇంత మరి కుదరట్లేదు అందుకే కొంచెం ఆహా అంటే చక్కగా డబ్బులు అందుతున్నాయి కదా ఇంకా మేమేం గుర్తుంటాం లేదు అలా ఏంది నేను చెప్తున్నా నీకు మంచిగా నా మాట విను నిన్ను ఒక రేంజ్ లో తీసుకెళ్తానమ్మా చాలా ఉంది నా మాట విన్నారు నీకు ఒక విషయం చెప్తున్నా ఉండవల్ అన్ని ఏ స్టేజ్ నుంచి ఏ స్టేజ్ తీసుకొచ్చిన దాన్ని నేను ఈ రోజు నువ్వు ఒక్క ఒక్కసారి ఆలోచించుకో నేనేమి కోపపడుతున్నాను ఇట్లా చెప్తున్నాను నువ్వు ఏమనుకోమక ఒక్కసారి ఆలోచించుకో నువ్వు నా మాట తింటే నేను హై రేంజ్ లో పెడతా రేపు మన గవర్నమెంట్ వచ్చినప్పుడు నేను ఎలా చూస్తానో ఎలా చూపిస్తానో ఏ రేంజ్ లో నేను నిలబడతాను చూడు ఖచ్చితంగా నామినేటెడ్ పదాలు ఉంటాం నా మాట వింటే వినాయ నుంచి పిచ్చిన కొడుకులు నేను డైలీ ఫోన్ చేస్తా ఉంటే ఫోన్ లిప్తలేదు వెయిటింగ్ వచ్చింది ఈ రెండు మూడు సార్లు చేస్తే జరిగిందా కాకుండా అంత